Welcome back to Manapallemanapantalu channel. Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 11వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరం గురువారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. పైన అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి బెంగళూరు బస్ స్టాండ్. ఇంకా మీరైతే లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టారండి ఇంకా రైతులకు కానీ సబ్స్క్రైబర్ కానీ షేర్ అవుతుంది. దానివల్ల అయితే మదనపల్లి ధరలు అయితే తెలుస్తాయి. దయచేసి అయితే లైక్ అయితే కొట్టండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంతిపూలలో రెడ్ బంతిపూలు నెంబర్ 1 క్వాలిటీ కిలో 20 రూపాయలు. ఎల్లో బంతిపూలు నెంబర్ 1 క్వాలిటీ కిలో 20 రూపాయలు. చామంతుల్లో వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 70 రూపాయల నుండి 80 రూపాయలు. సెకండ్ క్వాలిటీ 50 రూపాయలు. పేపర్ వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 70 రూపాయల నుండి 80 రూపాయలు. సెకండ్ క్వాలిటీ 50 రూపాయలు. సెంటు ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలు. సెకండ్ క్వాలిటీ 40 రూపాయల నుండి 50 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 70 నుండి 80 రూపాయలు. సెకండ్ క్వాలిటీ 40 రూపాయల నుండి 50 రూపాయలు. పింక్ చామంతి 70 రూపాయలు. చాక్లెట్ చామంతి 90 రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 120 రూపాయలు. మెరబుల్ రోజా కిలో 160 రూపాయలు. కలర్ రోజా కిలో 150 రూపాయలు. పెద్ద రోజాలు కిలో 80 రూపాయలు. లిల్లీ పూలు కిలో 40 రూపాయలు. కాగడాలు కిలో 350 రూపాయలు. కనకాంబరాలు కిలో 700 రూపాయలు. పన్నీరాకు కిలో 60 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్ ధరలు.